మీ పేరు?
నా పేరు ఆదిబాబు అండి, Auto driver.
ఏం చేస్తుంటారు మీరు? Auto driver. Okay అన్న, మరి chandrababu naidu ప్రభుత్వం చూస్తున్నాను నెల రోజుల నుంచి కూడా ఎలా అనిపించింది అసలు? ఈ నెల రోజుల్లో ఎలాంటి మార్పులు చూస్తారు మీరేంటి అసలు?
ఎన్డీఏ కూటమి, బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల్లో ఉంటుంది, ప్రజలతోనే ఉంటుంది. ఉదాహరణకి chandrababu నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ప్రజా దర్బారు పెట్టి రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నీ కూడా వారి ఇంటి దగ్గర నుంచే నెరవేర్చడమే కాకుండా, నిన్నైతే ఒక వాట్సాప్ మెసేజ్ చూసి నారా లోకేష్ గారు వికలాంగుల కోసం ఒక జీవో, నైట్ నైట్ జీవో తీసుకొచ్చి వాళ్ళని అర్హులను చేస్తూ ఉద్యోగాల్లో కూడా వాళ్ళని బాధ్యులను చేస్తూ ఉద్యోగాలు వచ్చేలాగా వాళ్ళని ఆదుకోవటం అనేది ప్రజా దర్బారుకి అర్థం. ప్రజల్లో ఉండటం, ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలు గుర్తించడం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడే కాదు, గతంలోనైనా సరే 2014, 2019 వరకు కూడా chandrababu నాయుడు గారు అద్భుతంగా పరిపాలించడం చెప్పడానికి అతిశక్తి కాదు. ఏమైనప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ప్రజల్లో ఉంది, ప్రజల్లోనే ఉంటుంటుంది. ఈరోజు కొత్తగా కూడా అనేక రకాలుగా పాలసీలు తీసుకొస్తున్నారు నారా లోకేష్ గారు కానీ, chandrababu గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ. మాట్లాడండి. అయితే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన ఏదేమైనప్పుడు కూడా ఉద్యోగస్తులకి 15వ తారీఖు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో నుంచి మెరుగైన పరిస్థితుల్లోకి వచ్చాడు నారా chandrababu నాయుడు గారు. 1వ తారీఖు అంటే 1వ తారీఖు ఉద్యోగస్తులకు కానీ ఉద్యోగస్తుల పెన్షన్లకు కానీ 1వ తారీఖు జీతాలు ఇచ్చిన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమి. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 15వ తారీఖు కూడా జీతాలు వస్తాయో రావో అని భయాందోళనతో రాష్ట్రంలో ఉన్న ఉద్యోగస్తులు కానీ ఉద్యోగ పెన్షన్లు కానీ బాధలు పడేవారు, వడ్డీలు తెచ్చుకునేవారు, వడ్డీలు కట్టలేక చచ్చిపోయేవారు. ఆ విధంగా చాలా ఇబ్బందులు పడ్డారు. ఈరోజు ఆ ఇబ్బందులు లేకుండా అద్భుతంగా chandrababu నాయుడు గారు 1వ తారీఖే జీతాలు వేసిన ఘనత ఆయనకి. అలానే పెన్షన్లు, వృద్ధాప్య పెన్షను, ఇతంతు పెన్షను, వికలాంగుల పెన్షను chandrababu నాయుడు ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వలేడు. మేము వాలంటీర్లు ఉన్నారు, ఇంటికి వెళ్ళి పొద్దున్నే 6 గంటలకు బెల్లు కొట్టాం, మేము ఇచ్చామని చెప్పుకోమని గొప్పలు చెప్పుకునే జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తాం, ఉదయం 6 గంటలకే 4,000 రూపాయలు పెంచుతూ, అలానే 3 నెలల బాకీలు కూడా ఇస్తూ 7,000 రూపాయలు వితంతు వికలాంగులు వృద్ధులకి ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకైతే 4,000 రూపాయలని 7,000 చేయడం జరిగింది. అలానే మంచాన్ని పరిమితమైన రోగులకైతే 10,000 15,000 కూడా ఇవ్వటం నారా chandrababu నాయుడు గారు ఇవన్నీ పెంచాడు. మీరు ఇచ్చింది ఏంటంటే 2,000 రూపాయలు chandrababu నాయుడు గారు పెంచితే దాన్ని 250 రూపాయలు కుంటు కుంటూ కుంటు కుంటూ కుంటు కుంటూ 2024కి వచ్చేసరికి మీరు ఇచ్చింది ఏంటంటే 200, 250 రూపాయలు. ఈ పెన్షన్ వచ్చేసరికి నా అన్న నందమూరి తారక రామారావు గారు 75 రూపాయలతో 1983లో స్టార్ట్ చేస్తే దాన్ని మళ్ళా chandrababu నాయుడు గారు 2004లో అది 200 చేసి వెళ్తే, అదేవిధంగా ఆ మధ్యకాలంలో వచ్చిన రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ 500 చేసి వదిలేస్తే, chandrababu నాయుడు గారు మళ్ళీ 2014 రాగానే దాన్ని 1000 రూపాయల నుంచి 2000 చేసి 2000 కూడా ఇప్పుడు 2000 తర్వాత జగన్మోహన్ రెడ్డి నేను పెంచుతా 3000 చేస్తానని చెప్పి చేతకాక ఒకటో సంవత్సరం 250, రెండో సంవత్సరం 250 అలా కుంటు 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 కుంటూ పెంచడం జరిగింది. ఏదేమైనప్పుడు 2024లో chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవటమే 4000 రూపాయలు, అంటే 2000 రూపాయల నుంచి 4000 రూపాయలు అంటే పెన్షన్ ఒక్క ఏదైనప్పుడు కూడా పెన్షన్ ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఇవ్వటం స్టార్ట్ చేసింది, పెంచడం స్టార్ట్ చేసింది. మీకు కానీ వేరే గవర్నమెంట్లకి ఎవరికి కూడా అన్న నందమూరి తారక రామారావు chandrababu మాత్రమే ఈ పెన్షన్ అనేది దక్కి తప్పితే మీకు వేరే గవర్నమెంట్కి దక్కదు అది. ఇంకా కూడా రాష్ట్రంలో పరిపాలన జరుగుతుంది. ఏ పరిపాలన ఎలా ఉందని చెప్పుకొస్తే ఈ రాష్ట్రంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాల ముఖ్యమంత్రి చేసినటువంటి నారా chandrababu నాయుడు. అలానే ఈ మళ్ళీ ఈ 5 సంవత్సరాలు కూడా 20 సంవత్సరాలు అంటే 19 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా సుదీర్ఘంగా పరిపాలించిన శక్తి సామర్థ్యాలు ఉన్న chandrababu నాయుడు. ప్రపంచంలోనే ఈ ఎవరిని తీసుకొస్తే రాష్ట్రం బాగుపడుద్ది, ఎవరిని తీసుకొస్తే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలం ఆలోచించే అభివృద్ధి కోరుకునే వ్యక్తి నారా chandrababu నాయుడు. ఈరోజు IT ఉద్యోగులకు కానీ ఐటీలోకి కానీ ఈరోజు IT ఉద్యోగులు వచ్చాయంటే అది నారా chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన ఒక విప్లవమైన మార్పు. ఈ విప్లవమైన మార్పుని అదేవిధంగా అక్కడ హైదరాబాద్ని అభివృద్ధి చేసిన chandrababu నాయుడు రేపు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసేది కూడా chandrababu నాయుడు. ఎందుకంటే అమరావతి పూర్తయింది, పోలవరం పూర్తయింది, అలానే రాష్ట్రంలో ఉన్న అన్ని నగరాలు కూడా పూర్తవుతాయి. కర్నూలు పూర్తయింది, కర్నూలు అభివృద్ధి చెందిద్ది, వైజాగ్ అభివృద్ధి చెందిద్ది, రాష్ట్రం మొత్తం కూడా పెద్ద ఎత్తున సస్యశ్యామలం చేసి ముందుకు తీసుకెళ్తాడు. ఖచ్చితంగా కూడా ఆదాయం వచ్చే పారవచ్చు, ఆదాయం తీసుకొచ్చి ప్రజలకు సంక్షేమం ఇవ్వడంలో chandrababu నాయుడు గారు సాటి. ఎందుకంటే ఆ రోజు IT ఉద్యోగాలు కానీ ఆ రిటర్న్ డబ్బులు ఏదైనా కూడా రిటర్న్గా ప్రజల్లో డబ్బులు టర్న్ ఓవర్ అవటం వల్ల ఆ రోజు సంక్షేమం ఈ రోజు కూడా అదే జరిగింది. ఎందుకంటే పోలవరం పూర్తయితే నీకు 1000 మెగావాట్లు కరెంట్ వచ్చింది, దాని ద్వారా అభివృద్ధి చెందింది, సంపద వచ్చింది. అలానే అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంటే ఏదేమైనప్పుడు కూడా అక్కడ కంపెనీలు వస్తాయి. ఈ మధ్యకాలంలో కూడా కొన్ని కంపెనీలు కొయా మోటార్ ఉంది, chandrababu నాయుడు తీసుకొచ్చారు. ఇప్పుడు అనుబంధ సంఘాలు అనుబంధ పరికరాలు తయారు చేశారు, టైరు, క్యాబినెట్, అలాగే ఇవన్నీ కూడా తయారు చేయడం పరికరాలు కూడా ఇవి వస్తున్నాయి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు గారు మాత్రమే అభివృద్ధి కాముకుడు, అభివృద్ధినే కోరుకునే వ్యక్తి, అభివృద్ధి కోసం ముందుకెళ్లే వ్యక్తి, అభివృద్ధి చేయగల సత్తా ఉన్న వ్యక్తి. ఆల్రెడీ 14 సంవత్సరాలు ప్రూవ్ అయింది, ఇప్పుడు 5 సంవత్సరాలు కూడా ప్రూవ్ అయింది. ఇంకో 15 సంవత్సరాలు chandrababu నాయుడు గారు బతుకుంటారు. ఎందుకంటే ముసలోడు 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 అంటారు. chandrababu నాయుడుతో మీరు పరిగెత్తలేరు. chandrababu నాయుడు మాత్రమే పరిగెత్తగలడు. అభివృద్ధి వైపు పరిగెత్తగలడు, సంక్షేమం వైపు పరిగెత్తగలడు, మంచి కోసం పరిగెత్తగలడు, దేనికైనా సరే పరిగెత్తగలిగే వ్యక్తి, వయసుతో సంబంధం లేకుండా పరిగెత్తే మనిషి నారా chandrababu నాయుడు. chandrababu నాయుడు గారు యొక్క స్ఫూర్తి రాష్ట్రంలో అందరికీ ఉంది. తెలుగుదేశం పార్టీలో మీరు చూస్తే అందరూ కూడా ఈ మధ్యకాలంలో యువతకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. నారా chandrababu నాయుడు గారు దర్బారు, ప్రజా దర్బారు పెట్టి అక్కడ ఇంటి దగ్గరికే రాష్ట్రంలో అందరూ ఉన్న ప్రజలందరినీ పిలిచి రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నీ గుర్తిస్తూ రాష్ట్రంలో ఏ ప్రజలకు ఏం కావాలో ఆ విధంగా అక్కడ కూర్చొని మానిటరింగ్ చేస్తున్నటువంటి నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారిలో కాకుండా అలాంటి యువకులు చాలామంది ఈరోజు మంత్రి పదవులు చూసుకుంటే యువకులు చాలామంది ఉన్నారు. అలానే గెలిచిన వాళ్ళు కూడా చాలామంది యువకులే ఉన్నారు. ఆ విధంగా పరిపాలన తెలిసిన వ్యక్తి, పరిపాలన సుదీర్ఘంగా పరిపాలించిన వ్యక్తి నారా chandrababu నాయుడు. అన్ని విషయాలు కూలంకుషంగా ఆలోచించి ముందుకెళ్ళే వ్యక్తి. నేను నా పరిపాలనా విధానం 10 కాలాల పాటు గుర్తుంచుకోవాలి ప్రజలు అనే తపంతో, ఆశతో ముందుకెళ్ళే వ్యక్తి నారా chandrababu. ఈరోజు తెలంగాణలో chandrababu నాయుడు గారి గురించి మాట్లాడుకుంటే ముందు వచ్చేది హైటెక్ సిటీ లేకపోతే అభివృద్ధి, అలా మాట్లాడుకోవాలి నా గురించి అని చెప్పి ఆలోచించే వ్యక్తి, తపన పడే వ్యక్తి నారా chandrababu నాయుడు గారు. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్ళిద్ది. ఆ విధంగా నారా chandrababu నాయుడు 20 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం పరిపాలించిన ఏకైక వ్యక్తిగా భారతదేశంలో ముందుకెళ్తారు. ఖచ్చితంగా chandrababu నాయుడు ముఖ్యమంత్రి.
Okay, thank you.